ఈ సందర్భంగా సమావేశానికి ఇచ్చేసినటువంటి వజ్రకోట సర్పంచ్ గుర్రాజు గారు, నెల్లిపూడి సర్పంచ్ శ్రీను గారికి, అలాగే ఎంపీటీ సభ్యులు సురేష్ గారు, వైస్ ఎంపీ కొత్తగూడి సర్పంచ్ గారికి, అచ్చంపేట సర్పంచ్ గారు, అన్నవరం వైస్ ప్రెసిడెంట్ వెంకటబాబు గారు, అన్నవరం చెప్పాను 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 ముందే చెప్పాను. మరో ముఖ్య అతిథి కత్తిపూడి గ్రామానికి మొట్టమొదటి కూడా చాలా అన్ని విధాలా కూడా పార్టీ గురించి శ్రమించి ఈరోజు ఆయన మద్దతు మనకే తెలియజేయడానికి వచ్చినటువంటి సోమేష్ గారు, అలాగే ఇంకా ఎంతోమంది వచ్చారు, ఎంపీటీసీలు వచ్చారు. అలాగే మా అల్లుడు ప్రత్యేక ఆహ్వానితుడిగా కూడా అలమడి చలమయ్య గారు కూడా ఈ కార్యక్రమాలు కూడా భాగస్వాములు అయినందుకు ప్రత్యేకమైన ఉపయోగించి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. ఈగటి గంగారు, రవి గారు, అలాగే మా బాబులు గారు కొత్తగా వచ్చారు, మా రాజుగారిని గైడింగ్ పెట్టడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి చాలా ఉత్సాహంగా వచ్చి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ సారీ సర్పంచ్ నాగేశ్వరరావు గారు, మా రౌతులపూడి మాజీ జడ్పీ సభ్యులు మా సత్యబాబు గారు, దయచేసి క్షమించండి. ఈ కార్యక్రమానికి ఇంకా చాలా మంది ఎంపీసీ కూడా వచ్చారు, సర్పంచ్ వచ్చారు. ఒకవేళ అందరి పేర్లు ఒకవేళ చెప్పలేకపోతే క్షమించండి. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు నాకు రేపు జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కూడా నన్ను పోటీ చేయడానికి ఒక అంగీకారం కూడా తెలియజేసే సందర్భం కూడా మీరు అందరూ కూడా చూశారు. ఈ సందర్భంగా చాలా ముఖ్యంగా శంఖవరం మండలంలో ఉన్నటువంటి మా అల్లుడు భరత రాజబాబు గారు, మరో కల్లుడు సత్యనారాయణ గారు, మాజీ శాసనసభ్యులు గుర్రాజు గారు అబ్బాయి అయిన మొట్టమొదటిగా ప్రతిభ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా గుర్రాజు గారు పనిచేశారు. వారి యొక్క అబ్బాయి అయినా అలాగే ఇంకొక అల్లుడు మా చంటిబాబు గారు కూడా రావడం జరిగింది. మరి ఇక రాంబాబు గారు, ప్రసాద్ గారు, అలాగే అప్పటిబాబు సర్పంచ్ ఎంపీటీసీ గారు, ఇంకా ఎంతో మంది వచ్చారు. పేరు పేరు చెప్పాలంటే చాలా ఇది అవుతుంది. వీళ్ళందరికీ కూడా నా ఉదరపోయేటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అలాగే మా కొండబాబు గారు వెళ్ళిపోతున్నానని చెప్పి అయినా కూడా ఉంటే మర్చిపోయారు. ఆ మూల ఎక్కడ కూర్చున్నారు, మా చంటిబాబు గారు వచ్చాడు. కాబట్టి క్షమించండి, ఒకవేళ ఎవరి పేర్లు చెప్పలేకపోయినప్పుడు కూడా అన్యత ఎవరు భావించొద్దు. ఎవరి పేరు చెప్పకపోయినా మాత్రం మీ అందరికి మాత్రం నేను కావాలి, అదే నా ముఖ్య ఉద్దేశం. ఒకవేళ మీ పేరు చెప్పలేకపోయినప్పుడు కూడా వరుపుల సుబ్బారావు మాత్రం మంచి చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నాను. మరి ఈరోజు విలేకరుల సోదరులు కూడా రావడం జరిగింది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కూడా చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా నాకు టికెట్ ఇవ్వడం జరిగింది పద్నాలుగులో. ఆ రోజు జరిగినటువంటి ఎలక్షన్ విశేషాలు కూడా, మా తొమ్మిదిలో జరిగిన విశేషాలు కూడా మీ అందరూ కూడా తెలియజేయాలి. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి జడ్పీటీసీ ఎంపీపీలు కాంగ్రెస్ పార్టీ తరఫున నా తరఫున ఉన్న సందర్భం. అలాగే కూడా శంఖవరంలో జడ్పీటీసీ ఎంపీపీ కూడా నా వెంట ఉన్నారు. అలాగే ప్రత్తిపాడులో కూడా ఎంపీపీ జడ్పీటీసీ కూడా నాతో ఉన్నారు. రౌతులపూడిలో కూడా జడ్పీటీసీ అలాగే ఎంపీపీ గారు కూడా నాతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గాలి ఉందా వేళ రాజశేఖర రెడ్డి గారు రెండో పర్యాయ ముఖ్యమంత్రి అయిపోయారు. ఒకసారి ఆలోచించండి మీరందరూ కూడా. గాలి ఉంది కాబట్టి తిరిగి ఆయన ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టారు రెండోసారి. కానీ ఎంతమంది ఉండి నేను ఓడిపోయిన సందర్భంగా కూడా మీ అందరూ కూడా మనం చేస్తున్నా. ఎంతమంది ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉంటే నేను ఓడిపోయాను. రెండు వేల పద్నాలుగులో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇస్తే ఎవరు లేరు నేను నాయకులు, ఎవరు లేకుండా మీరు అందరూ ఉన్నారు. వాస్తవంగా ప్రజల యొక్క విధానం ఆశీస్సులతోనే నేను శాసనసభ రెండు వేల పద్నాలుగు సందర్భంగా కూడా మీ అందరికీ ఒకసారి తెలియజేస్తున్నాను. దయచేసి రేపు జరగబోయే ఎన్నికల విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా నమ్మకంతో, వాస్తవంగా కూడా నా మటుకు నేను అనుకోను, నమ్మండి మీరు, నాకైనా నిజంగా అభ్యర్థిత్వానికి ఇస్తాడా, ఖరారు చేస్తాడా, నాకేమైనా అవకాశం ఇస్తారని చెప్పేసి నేను కూడా ఊహించలేదు. అయినప్పుడు కూడా మా ఏలేశ్వరం క్వారీ నాయకులు NARAYANA గారు కూడా ఉన్నారు అక్కడ వెనకాల, మర్చిపోయాను, నాగేశ్వరరావు ఉన్నారు. దయచేసి నేను కూడా చివరి వరకు కూడా నమ్మలేని సందర్భం మీద కూడా మనం చేస్తున్నా. ఈ వేళ టికెట్ నాకు ఇచ్చారు రా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అదంతా మీ అందరి యొక్క ఆశీస్సులు. కారణం ఏంటంటే సర్వే ప్రాతిపదిక మీద ఏ గ్రామం వెళ్ళినప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరికైతే టికెట్ ఇస్తారని చెప్పేసి సర్వే చేసిన విధానంలో చాలా మంది సోదర సోదరులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వరుపుల సుబ్బారావు గారిని పరిగణలో తీసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి చెప్పిన సందర్భంగానే వేళ మీ అందరి ఆశీస్సులు నాకు టికెట్ కూడా వచ్చిన సందర్భం జరిగింది. దానికి తగ్గట్టుగా కూడా టికెట్ రావడమే ప్రధానం కాదు, వచ్చిన సందర్భంగా కూడా నియోజకవర్గంలో చాలా ముఖ్య నాయకులు, ఎంపీసీలు, సర్పంచులు అందరూ కూడా మేము ఉన్నామని మేము అంటే మీకు మేము మద్దతు ఇస్తామని చెప్పేసి తెలియజేసిన సందర్భంగా ఈవేళ అదే రీతిలో కూడా మల్లుడు రాజుబాబు గారు, ఇంకొల్లుడు సత్యనారాయణ గారు, మా నగర కూడా బాబు బాబులు గారు, ఇంకా చాలామంది కూడా వచ్చి మరి నాకు మద్దతు ఇచ్చే కార్యక్రమంగా కూడా ఈరోజు ఈ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పేసి మనం చేసుకుంటూ, దయచేసి చాలామంది చెప్తున్నారు, ఏదో ఒక చిన్న ఉదాహరణ, రెండు వేల నాలుగులో మీరు సర్పంచ్ అయ్యారు, ఎంపీపీ అయిపోయారు, ఇప్పుడు ఎమ్మెల్యే వేరండి. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే వేరు మీరు, రెండు వేల ఇరవై నాలుగులో ఆరు నూరైనా నూరు ఆరైనా సరే కానీ మళ్ళీ మీరు శాసనసభ్యుడిగా మాత్రం గెలుస్తారని చెప్పేసి చాలామంది నాకు.